Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి group 2, group 3 పోస్టులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. group 2, group 3 పోస్టులను పెంచండి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే సత్యం వినతి అంటూ రావడం జరిగింది నవ తెలంగాణ పేపర్లో అయితే, నవ తెలంగాణ బ్యూరోలో అయితే. సో దీని గురించి చూద్దాం. group 2, group 3 పోస్టులను పెంచాలని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు మంగళవారం హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. group 2 ఎక్సైజ్ ఎస్ఐ ఎత్తు 167.6 నుంచి 165కు తగ్గించాలని సూచించారు. టెట్ ఫలితాలను నార్మలైజేషన్ విధానం చేసి ప్రకటించాలని తెలిపారు. డిఎస్సి రాత పరీక్షలను ఆఫ్లైన్లో నిర్వహించాలని పేర్కొన్నారు అంటూ సో ఈ విధంగా రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్, రాష్ట్రంలో 727 స్పెషల్ టీచర్ పోస్టులు అంటూ దిశ పేపర్లో అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో 727 స్పెషల్ టీచర్ పోస్టులు క్రియేట్ చేస్తూ విద్యాశాఖ కమిషనర్ ఉత్తర్వులు. ప్రభుత్వ స్థానిక సంస్థల స్కూళ్లకు వర్తింపు, అన్ని జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు సర్క్యులర్ అంటూ సో ఈ విధంగా వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో టీచర్ల భర్తీ కోసం టెట్, మెగా డిఎస్సి ఏర్పాట్లు జరుగుతుండగానే ప్రత్యేక పోస్టులపై ప్రభుత్వం దృష్టి సారించింది. అన్ని ప్రభుత్వ స్థానిక సంస్థల ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రాథమిక, ప్రాథమికోన్నత అంటే సెకండరీ స్కూల్స్ పాఠశాలల్లో 727 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను క్రియేట్ చేస్తూ విద్యాశాఖ కమిషనర్ ఉత్తర్వులను జారీ చేశారు. వీరు ప్రస్తుతం పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్ కేడర్కు సమాన అర్హత కలిగి ఉంటారని, ఆ ప్రకారమే వారి పే స్కేల్ ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలోనే ఈ పోస్టుల్ని క్రియేట్ చేయడానికి కసరత్తు మొదలైందని, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక తర్వాత పరిస్థితులను పరిగణలోకి తీసుకుని ఆమోదం తెలిపిందని, వెంటనే వారి అపాయింట్మెంట్ జరుగుతుందని కమిషనర్ ఆ సర్క్యులర్లో పేర్కొన్నారు. ఇదే టైంలో ప్రస్తుతం పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్ స్థాయి టీచర్లకు పదోన్నతులు, బదిలీల కోసం కౌన్సిలింగ్ ప్రాసెస్ను మొదలు పెట్టుకోవడానికి కూడా కమిషనర్ అనుమతి మంజూరు చేశారు. కొత్తగా సృష్టించిన పోస్టులతో ప్రస్తుతం కొన్ని స్కూళ్లలో మంజూరైన స్ట్రెంత్తో సమస్యలు తలెత్తుతున్నందున బదిలీలు, ప్రమోషన్లు చేయడం ద్వారా వెసులుబాటు లభిస్తుందని ప్రభుత్వ ఉద్దేశం. కొన్ని పాఠశాలల్లో ఇప్పటికే బదిలీలు, పదోన్నతులకు సంబంధించిన జాబితాలు సిద్ధమైనట్లు సమాచారం. అయితే పదోన్నతుల విషయంలో నిర్దిష్టమైన రూల్స్ ఇప్పటికే రూపొందించినందున రూపొందినందున వాటి ప్రకారమే ఇవి జరగాలని, ఉల్లంఘనలు జరగడానికి ఛాన్స్ ఉండొద్దని నొక్కి చెప్పారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో 727 స్పెషల్ టీచర్ పోస్టులు అంటూ.